వైసీపీ మాజీ ఎమ్మెల్యే Kethireddy Pedda Reddy అరెస్ట్ అయ్యారు. అనంతపురం నుంచి తాడిపత్రికి వెళ్తూ ఉన్నారు పెద్దారెడ్డి. కొండాపురం వద్ద పెద్దారెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. తాడిపత్రికి వెళ్లొద్దంటూ పోలీసులు ఆంక్షలు విధించారు. అయితే పోలీసులతో పెద్దారెడ్డి వాగ్వాదానికి దిగారు. ఇక పెద్దారెడ్డిని ప్రివెంటివ్ అరెస్టు చేసి తిమ్మంపల్లికి తరలించారు. సో ప్రివెంటివ్ అరెస్ట్ అంటే అంటే కంప్లీట్గా అరెస్ట్ చేయకుండా అరెస్టుని ఆపటం కోసం చేస్తారు. సో కొద్ది గంటల సేపు ఆయన్ని నిర్బంధంలో ఉంచి తర్వాత వదిలేస్తారు. సో వాగ్వాదానికి దిగిన నేపథ్యంలోనైతే ఆయన్ని ప్రివెంటివ్ అరెస్ట్ కింద అయితే ఇప్పుడు అరెస్టు చేసి తిమ్మంపల్లికి తరలించారు. కొద్ది గంటల తర్వాత అయితే ఆయన్ని వదిలేస్తారు. కాకపోతే ఉద్రిక్త పరిస్థితులు ఆల్రెడీ కూడా పెద్దారెడ్డి తాడిపత్రి విషయంలో కూడా కొన్ని ఆంక్షలు అమలవుతున్న విషయం తెలిసిందే. అక్కడ ఉద్రిక్త పరిస్థితులు తలెత్తే నేపథ్యంలో కూడా పెద్దారెడ్డి డెఫినెట్గా కూడా వెళ్ళేటప్పుడు పోలీసులకి చెప్పి ఆయన పర్మిషన్ తీసుకొనే వెళ్ళాలి. అయితే కొన్ని రోజుల నుంచి కూడా మనం తాడిపత్రిలో నెలకొన్న పరిస్థితులు మనం చూస్తున్నాము. పెద్దారెడ్డి అక్కడికి వెళ్ళాలంటే, కేతిరెడ్డి పెద్దారెడ్డి అక్కడికి వెళ్ళాలంటే గనక పోలీసులకు ముందుగా చెప్పాలి. చెప్పిన తర్వాత వాళ్ళు సెక్యూరిటీ ఇచ్చిన తర్వాత ఆయన వెళ్ళాలి. ఎందుకంటే అక్కడ ఎటువంటి ఉద్రిక్త పరిస్థితులు కానీ ఎటువంటి వాతావరణం కూడా చోటు చోటు చేసుకోకుండా శాంతి భద్రతలు కాపాడే నేపథ్యంలో పోలీసులు పోలీసు ఈ మెజర్ పాటించటం పోలీసుల విషయంలో డెఫినెట్గా కూడా కంపల్సరీ. అలాంటిది పెద్దారెడ్డి ఇవాళ అనంతపురం నుంచి తాడిపత్రి వెళ్తూ ఉన్నారు పెద్దారెడ్డి. ఇంకా వెళ్లే సమయంలోనే కొండాపురం వద్ద పోలీసులు అడ్డుకున్నారు పెద్దారెడ్డిని. తాడిపత్రికి వెళ్ళొద్దు అంటూ కూడా పోలీసులు చెప్పడం జరిగింది. వెళ్ళొద్దని చెప్పిన సమయంలోనే ఇప్పుడు తిమ్మంపల్లి దగ్గర అయితే వీరిరువురి మధ్య కూడా పోలీసులకి అదేవిధంగా పెద్దారెడ్డికి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇంకా ప్రివెంటివ్ అరెస్ట్ అరెస్ట్ చేయకుండా ఆయన్ని ఉంచేందుకు గాను ఇంకా నెక్స్ట్ ఆయన్ని ప్రజెంట్ అయితే ఇప్పుడు అదుపులోకి తీసుకున్నారు. పెద్దారెడ్డిని అదుపులోకి తీసుకు అదుపులోకి తీసుకోవడం అయితే జరిగింది పోలీసులు. అయితే ఆల్రెడీ కూడా గతం గతంలో మన తాడిపత్రి వచ్చినప్పుడే పోలీసులు సెక్యూరిటీ కల్పించారు. సెక్యూరిటీ కల్పించినప్పుడు ఆయన రావటం జరిగింది. అయితే కోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఆయనకు సెక్యూరిటీని కల్పించారు. కోర్టు ఇచ్చిన ఆదేశాల్లో పోలీసులకు డిపాజిట్ చేయాలి అమౌంట్ ఆ రోజు ఎవరైతే విధులు, ఎందుకంటే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పోలీసులు అందరూ కూడా అక్కడ సెక్యూరిటీని ప్రొవైడ్ చేయడంలో ఈ పనుల్లో నిమగ్నమై ఉంటారు. కొన్ని కేసెస్ ఇంపార్టెంట్ కేసెస్ని కానీ ఇంకా జిల్లాలో జరుగుతున్న మరి ఇతర అంశాలను కానీ వారు పక్కన పెట్టి మరి ఈ అంశం గురించి పట్టించుకోవాలి. కాబట్టి పెద్దారెడ్డి గురించి సెక్యూరిటీ ప్రొవైడ్ చేయటం కానీ అక్కడ శాంతి భద్రతలు కాపాడటం కానీ ఇదే పనిలో వాళ్ళు నిమగ్నమై ఉండాలి. కాబట్టి ముందలే కోర్టు చెప్పడం జరిగింది పోలీసులకి ముందు ఎవరైతే ఎంతమంది అయితే విధుల్లో పాల్గొంటారో వాళ్ళకి డిపాజిట్ చేయాలని. అయితే ఈ అంశం మీద పోలీసులు కూడా మాట్లాడారు. ఈ అంటే పెద్దారెడ్డికి మేము చెప్పడం జరిగింది డిపాజిట్ చేసే అంశాన్ని అని చెప్పి వాళ్ళు చెప్పారు. బట్ పెద్దారెడ్డి చెప్పిన అంశం ఏంటంటే, వేరే ఒక జర్నలిస్ట్ మాట్లాడినప్పుడు పెద్దారెడ్డి చెప్పిన అంశం, నాకు ఎటువంటి డిపాజిట్ కానీ దేనికి సంబంధించి కానీ నాకైతే ఇప్పటివరకు మెయిల్ కానీ పోలీసుల నుంచి ఏ ఇన్ఫర్మేషన్ రాలేదు అని చెప్పారు. పోలీసులు ఏమో ఇప్పటి వరకు కూడా ఆ మనీని కట్టలేదని పోలీసులు అన్న సందర్భం ఉంది.
సో ఇప్పుడు పెద్దారెడ్డిని ప్రివెంటివ్ అరెస్ట్ చేసి తిమ్మంపల్లికి అయితే తరలించారు. ఇవాళ ఆయన పెద్ద అనంతపురం నుంచి కూడా తాడిపత్రి వచ్చే ప్రయత్నం చేశారు. ఆ వచ్చే క్రమంలోనే తాడిపత్రిలో తాడిపత్రికి వచ్చే క్రమంలో పెద్దారెడ్డిని ఆపడం జరిగింది. పెద్దారెడ్డిని తిమ్మంపల్లి దగ్గర పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులు అడ్డుకొని ఇప్పుడు తాడిపత్రికి వెళ్ళటానికి వీలు లేదు అని చెప్పి కూడా పోలీసులు చెప్పారు. పోలీసులు చెప్పిన నేపథ్యంలోనే పెద్దారెడ్డి ఆ కారు నుంచి దిగారు. తర్వాత పోలీసులతో మాట్లాడారు. ఈ క్రమంలో వారిద్దరి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇంక ఇదే సందర్భంలో ప్రివెంటివ్ అరెస్ట్ కింద కూడా ఆయన్ని ఇప్పుడు ప్రజెంట్ అదుపులోకి తీసుకున్నారు.